నమస్కారం. నేను మీ వనమాల ప్రవీణ్ కుమార్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు ఇంద్ర హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. పలు కుల సంఘాల అధ్యక్షులు మరియు మున్నూరు కాపు యావత్ యువత పాల్గొంటున్నారు. మీరందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన కార్పొరేషన్పై నిధులు కేటాయించినందుకు మరియు తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మన మున్నూరు కాపులకు మంత్రి పదవి ఒక్కటి కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న మన మున్నూరు కాపు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి, మన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మనం ప్రభుత్వాన్ని వినిపించుకోవడానికి నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ప్రత్యేకంగా కార్పొరేషన్ ప్రకటించి ఇంతవరకు విధి విధానాలు ప్రకటించలేదు మరియు కార్పొరేషన్ చైర్మన్లను కానీ మెంబర్లను కానీ ప్రకటించలేదు మరియు బడ్జెట్ కేటాయించలేదు. కావున దీనిని మరొక్కసారి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి నాతో పాటు మన మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షుడు ఎడ్ల రవి పటేల్ గారు, మరియు మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరియు మరియు రైతు వేదిక అధ్యక్షులు చామకూరు రాజన్న గారు, మరియు మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం ఆర్ దశరథం అన్న గారు, ఈ పలు సంఘ అధ్యక్షులు నాతో పాటు నిరసన దీక్ష చేయడానికి కార్యాచరణ రూపొందించుకున్నాం. ఈ ఆదివారం నాడు చలో ఇందిరా పార్క్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. నాతో పాటు మన మున్నూరు కాపులు అందరూ పాల్గొని మన నిరసన దీక్షను నిరసనను ప్రభుత్వానికి వినపడే వినబడే విధంగా మనం అందరం ఈ దీక్షా కార్యాచరణను ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రత్యేకంగా మీ అందరికీ నా ఒక చిన్న విన్నపం, మేము చేసే ఈ ప్రోగ్రాం ఆవేశంతో కాదు, ఆశతో కాదు, ప్రతి ఒక్క మున్నూరు కాపు ప్రతి ఒక్క మున్నూరు కాపుల అభివృద్ధిలో తోడ్పడే విధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఉండాలన్నదే నా నా చిరకాల కోరిక. కార్పొరేషన్ ఏర్పాటు కావడానికి పలు విధాల దీక్షలు, నిరాహార దీక్షలు, బైకు ర్యాలీలు, సభలు, సన్మానాలు, ఎన్నో ప్రోగ్రాంలు వచ్చాక సన్మానాలు కూడా చేసాం. ఎన్నో ప్రోగ్రాంలు చేసిన ఘనత ఉన్నది. మరియు తెచ్చుకున్న కార్పొరేషన్ కాపాడుకునే బాధ్యతపై మనపై ఉంది కాబట్టి ఈ దీక్ష ఈ దీక్ష ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఈ దీక్షా ప్రోగ్రాంలో పాల్గొని మన హక్కులను, మనం ప్రకటించిన హక్కులను మనం కాపాడుకునే విధంగా మనం అందరం ముందడుగు వేయాలనేది నా కోరిక. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. మీ వనమాల ప్రవీణ్ కుమార్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.